నీదేనా?
హాయ్ అపి తీ తీ
హాయ్ వదినా.
హాయ్. ప్లాన్ అంతా రివర్స్ అయింది. మూడు అవుతుంది అన్నం తినేసరికి టైంకి. అంటే ఆ ఫోన్ వస్తుంది ఐఫోన్ అది. కెమెరా ఒకసారి క్లీన్ చేయాలి.
క్లీన్ చేసా ఫ్రంట్.
అది క్వాలిటీ కొత్త ఐఫోన్ లెవెన్ అది.
లెవెన్
అంటే కొంచెం మస్క్ వస్తుంది, ఇట్లా బయటికి రావట్లేదు క్లారిటీ.
లెవెన్ ప్రో. అది నువ్వు బ్రైట్నెస్ పెంచావా?
మీరు ఏదైతే కోరుకున్నారో అదే జరుగుతుంది సార్.
అలక్య రిసార్ట్లో చాలా బాగుందండి.
ఫీడ్బ్యాక్ ఏమి ఇవ్వాలి? కొంచెం ఇచ్చి
ఇప్పుడు ఒకరి మీద ఒకరు కూర్చోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒకరి మీద ఒకరు కూర్చోవాలి మన ఇంటికి పోయి.
పిల్లలందరూ బెడ్రూమ్ లో బెడ్ మీద సరిపోతారు, వాళ్ళు రారు కూడా ఎట్లాగో.
అదే మన ఇంటి దగ్గరే చేస్తారు.
ఇక ఫస్ట్ అత్త దగ్గర టేస్ట్ చెయ్యి, తర్వాత నచ్చితే వేరే ప్లేట్ చూపిస్తాం.
నా దగ్గర తినేసి మరి ఇంకా మీ ఇద్దరు
ఏంటి?
కొంచెం మీకు కావాలా అట్లా
Egg fry, white rice.
round plate కావాలా?
ఎగ్ ఫ్రై చేస్తారు. అయ్యో రామా,
ఏం తింటావు చెప్పు మరి.
Egg కదా కొబ్బరి, అది దొండకాయ అక్క, సారీ దొండకాయ కొబ్బరి.
ఏంటమ్మా పిలుస్తుంది deevena, deevena పిలుస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు బిర్యానీ చేయడానికి ఇప్పుడు అవుతుందా ఉందా?
ఏం గొంత
ఏంటమ్మా
అదే ఈజీ తెలుసా?
వేడి నీళ్ళు తాగుతా
ఇద్దరు ఒకటి వీడియో తీస్తే ఎట్లా? సో తిను.
అదేంటి ఒకటే తీసుకొచ్చారు?
ఇప్పుడు
ఒకటి ఫ్రై పీస్ చికెన్ biryani.
ఒకటంటే ఇది ఇంత ఉంటుందో ఎవరు చూస్తే ఎంత పెద్దగా వస్తుంది అనుకుంటారు.
Two members అన్నారు, ఇంకొకటి కూడా తీసుకురండి.
చాలే, వైట్ రైస్ తింటారులే.
మరి చెంబులో చేస్తాం అనుకున్నది.
నైట్
వద్దు మమ్మీ చికెన్ వద్దు.
అర్లీ అట్లాంటి కట్టడం బిర్యానీ
నీకు ఫ్రైడ్ రైస్, ఫ్రైడ్ రైస్ నీకు
లేదా బిర్యానీ
చాలే, వాళ్ళకి తినరేమోగా, వైట్ రైస్ తింటారు.
ఫ్రైడ్ రైస్ ఉందా?
మా వాళ్ళు చాలా పెట్టింది దీవెన, వాళ్ళు తినరేమో.
ఎందుకు తెప్పిద్దాం, ఇంకొకటి తీసుకురండి. అది
అక్కడ కాదు,
వేద టేస్ట్ చేసి చెప్పవా?
అది
రేణు టేస్ట్.
వాడికి అది అలవాటు కావాలి. అరే లేదు, తిని టేస్ట్ చేసి చెప్పు.
ఏం తినదంట.
ఏం తినదట?
ఎందుకు ఆకు నచ్చలేదా నీకు?
ఎందుకు అసలు ఎందుకు కలిగినా నువ్వు? ఎందుకు కలిగిన ఐడియా ఉందా నీకు? ఏమైందని అలిగినావు చెప్పు.
బాగుంది.
అదొద్దా?
ఆకు అంట, అది తీసేయాలా?
వద్దా? నాకొద్దా?
తీయనా తీయనా తీయనా? ఇది ఇది తీయాలా?
అరిటాకు కావాలని అందరూ అడుగుతారు. ఏమన్నా
ఓకే రైట్,
నా తిను
వెళ్దాం తొందరగా,
ఇంకా తీసుకో, ప్లేట్ తీసుకో,
తిను తొందరగా.
స్విమ్మింగ్ చేయాలి.
ట్రాఫిక్ అవుతుంది.
తిను.
ఇంటికి పోయేటప్పుడు నీ ఆకు నీకు ఇస్తారు.
అవుతుంది కదా దీవెన్ దీవెన్ దీవెన్
ఏం తాగుతావు? ఆహా, ఓకే ఓకే.
అదేంటి బిర్యానీయా? వడ్డించడం సేతుకి అది వడ్డించరా?
అది కూడా ఇదే.
ఇదొద్దా?
ఎన్ని చెప్పినా? మూడు చెప్పినావా?
మరి ఏం కావాలి?
అదే బాబు బాబు హలో, అదేంటి?
బిర్యానీ ఇక్కడ పెట్టి తిను.
వద్దు చికెన్ వద్దు.
దీవెనకు కూడా వద్దు. ఇక సేతుకి వాళ్ళిద్దరికి, రేణుకి ఇక్కడ
స్పూన్.
స్పూన్ ఇంకొకటి ఇవ్వరా?
మరి ఏం తింటారా?
మీరు వెజ్ తెప్పించుకున్నారా?
బాగుంది బిర్యానీ తింటావా?
మమ్మీ వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకో.
బిర్యానీ తిను మరి. అది తెచ్చుకో.
వెజ్ ఇది కూడా.
వెజ్ టేస్ట్ చేసుకో.
అది కలుపుతాను.
ఫ్రై ఆనియన్స్
అసలు ఆయిలే లేదు, ఆయిలే లేదు.
పైన
బాగుంది.
కొంచెం పల్లెటూరు మంచిగా కూర్చున్నాం.
చూపించలే అందుకే నేను.
ఏం కాదు, ఏముంది. ఇదిగోండి శ్రీవారి వెంట శ్రీమతి, ఆ శ్రీవారు లోపల నిద్రపోయిండు.
శ్రీవారేమో పడుతున్నారు,
ఈ శ్రీమతి అని కనబడుతుంది.
దీవెన సూపర్ అంట.
బా
ఇది విచిత్రంగా ఉంది. మా అక్క ముందుంది, మీ వెనక హైలైట్ ఇది. హలో,
ఏం జర్నీ?
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్.
Thank you, thank you అన్నయ్య. ఎల్లో ఎల్లో ఏంటి హల్దీ ఫంక్షన్ దీవెన్ గాడికి?
చూసారా మీకు పడుకొని లేచారా? పడుకోలే.
కెమెరాలు ఎక్కువైపోయినా మన కాడీడ. హాయ్ వేణు గారు, హాయ్ మధుబావ.
అయ్యరా.
Happy birthday.
Hi Sethu. Hi mummy, many more happy returns of the day.
Thank you మామా.
Happy birthday.
Hi hi hi
Hi Guppa. Guppa. Hi నాయనా. హాయ్ రా. బంగారు తండ్రి, చిన్ని తండ్రి,
ఏ- మాట్లాడితే ఈడు సెల్ఫీ పెడతాడు ఒకడు.
సెల్ఫీ పెట్టాలి మరి, సెల్ఫీ పెట్టకపోతే ఎట్లా మరి?
లబ్బు.
మీరు అందరూ ఒప్పడాలిగా, మీతో పాటు నేను కూడా ఒప్పడాలిగా బావా, నేను కూడా ఒప్పడాలిగా.
మీ- మేమందరం పడాలంటే బ్యాగ్ పెట్టాయి. అది చెప్పు.
తండ్రి
దీవెన్
దీవెన ఇది మమ్మీ దీవెన.
కాదు.
దీవెన్ అబ్బా
నేను చూడండి చూడండి. నా తర్వాత నీకు గుర్తొచ్చింది.
అత్త పిలుస్తుంది, వెళ్ళు.
thank you అత్త.
వచ్చారా నిన్ను అనుకున్నా నేను మరి కృపణ ఉందా గుర్తున్నానా?
ఎవరిష్టం నీకు? చెండు మామ లబ్బు కబుతిది బంగారు తండ్రి హాయ్ చెప్పు అందరికి.
నా పేరు గుర్తురా?
పేరు మమ్మీ ఆకాశాన
బావా, మధు బావా, ఎర్ర బావా.
లేకుండా ఇంతమంది గ్యాంగ్ మెయింటైన్ చేసిన గ్రేట్.
గ్రేట్ తోపు అసలు.
రియలీ గేట్, రియలీ గేట్. అది గోల్డ్ కొరకరా.
Hats off to you మామ.
రియల్లీ ఎయిట్ అంట.
రియల్లీ
దీవెన్ సిక్స్టీలో పెట్టొచ్చు కదా దీవెన్, ఏసీ ఉబ్బరిస్తుంది. సిక్స్టీలో పెట్టు, చెమటలు వస్తున్నాయి నాకు.
తొందరగా ఏం రాదు. అందుకే చెప్పిన మెట్రోకి రమ్మన్నా.
ఆ.
మరి బిర్యానీ ఎప్పుడు కావాలి కదా మాకంటే ముందు.
అరే నీ కొడుకేంట్రా మామ, మీరు ఈ బెడ్రూమ్ నుంచి కొంచెం దయచేసి లోపల బయటికి వెళ్ళాను అన్నాడు. ఎందుకంటే వారు వాళ్ళ గేమ్ ఆడుతున్నారంట. మానిటైజేషన్ది అప్లై అని వచ్చింది.
చెప్పిన భాగ్యకి.
ఆ, నేను కూడా చెప్పా ల్యాప్టాప్ ఉన్నప్పుడే చేయాలి అది.
ఉమ్, అదే నైట్ చేస్తా.
నేను ఫస్ట్ మీరు ఎప్పుడు చూసుకున్నా మెసేజ్ ఎప్పుడు పంపించా, చూడగానే పంపించా. ఆ,
నేను ఆల్రెడీ దగ్గర ఉన్నప్పుడే నేను
అప్పటికి అవ్వలే కదా మెయిల్ రాలే. ఆ, నాకు తెలుసు రెండు అయిపోయాయి చూసారు కదా. ఆ.
రెండంటే అది కాదు.
ఆహా I mean రెండు వేరే. హలో మాకన్నా ముందొచ్చావు, నువ్వేం చేసావు?
ఈరోజు నువ్వు రావు తొందరగా.
మా సేటు నీళ్ళలో ఆడాలని రెండు బ్యాగులు బట్టలు చదువుకున్నారు.
ఆ? నువ్వు రాలేదు కానీ మీ అక్క వచ్చి హెల్ప్ చేస్తుంది మాకు.
అయిపోయింది.
మా అక్క అంతే.
హోటల్లో పోయి నైన్టీన్ ఎయిటీస్ లో పోయి లంచ్ చేసినావు.
అక్కకి
నాకు అయిపోయింది నాకు.
ఏం కాదు. అరే ఇది.